రాజమండ్రి ప్రజానీకానికి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నగర శాసనసభ్యులు యంగ్ డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి పుట్టినరోజు వేడుకలు నిన్నటి నుంచే జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో బ్రహ్మాండంగా కూడా ప్రజాసేవలకు అందివే అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ ప్రజల్లో డెబ్బై మూడు వేలు ఓట్లు మెజార్టీ ఇచ్చిన ప్రజానీకానికి అనేక సేవలు అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు రాజమండ్రిని. ఇదే పందాలో రానున్న రోజుల్లో కూడా ఆయనకి మనమందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఆయన చేస్తున్న పనులన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మనందరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ, ఇవాళ రాజమండ్రిలో నలభై రెండు వార్డులు కూడా సరి సమానంగా చూసుకుంటే అన్ని వర్గాల్ని, బీసీలని, ఎస్సీలని, మైనార్టీల్ని, అలాగే ఓసీలని అందరినీ కూడా సమాన తుల్యంతో చూసుగా తీసుకెళ్తున్న ఎమ్మెల్యే గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, రానున్న రోజుల్లో కేబినెట్ వరకు కూడా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఓకే, స్టార్ట్ చేశాను.
రాజమండ్రి యంగ్ డైనమిక్ లీడర్, బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒక ఆశాజ్యోతిగా భావిస్తున్నటువంటి రాజమండ్రి సిటీ శాసనసభ సభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, గతంలో ఎన్నడూ ఎప్పుడు ఎక్కడా చూడని విధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏదైతే పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయో సుమారు పద్దెనిమిది నియోజకవర్గాలు రాజమండ్రి సిటీ నియోజకవర్గం వైపు చూసే విధంగా రాజకీయం అంటే కక్ష సాధింపు కాదు, ప్రజాక్షేత్రంలో ప్రజా సంక్షేమం వైపు ప్రయాణించడం, ప్రజా సమస్యలపై స్పందించడం, ఆ సమస్యలను పరిష్కరించడం అనే నూతన ఒరవడిని తీసుకొచ్చినటువంటి ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏకైక నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అనేది చాలా స్పష్టంగా ప్రజలు అర్థమవుతా ఉంది. ప్రజలు ఈ రోజున ఆదిరెడ్డి కుటుంబానికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నారో రాజమహేంద్రవరం నగరానికి, ఆ హామీలన్నీ కూడా ఒకటి ఒకటి ఒకటిగా నెరవేర్చుకుంటూ ఈ రోజున ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. ఇంకా ఈ యొక్క రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వంలో అనేక పదవులు అవరోధించాలి, రానున్న రోజుల్లో మంత్రి పదవి కూడా ఆయన ముందు సాధించుకోవాలని కూడా ఆయనకి ఆ భగవంతుడి ఆశీస్సులు ఆ కుటుంబానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు.
డైనమిక్ లీడర్, యువనేత, ఆదిరెడ్డి వారసుడు, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజు జరుపుకున్న జన్మదిన వేడుకలు అనేది ప్రతి ఒక్కరికి ఆదర్శవంతంగా ఉన్నాయి అన్నదానికి మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు వెయ్యి మందికి పైగా చీరల పంపిణీ గాని, అనేక వార్డుల్లో వాసుగారు పుట్టినరోజు సందర్భంగా పెట్టిన మెడికల్ క్యాంపులు గాని, ఎవరికైతే ఆరోగ్య వైద్య అవకాశ వైద్య ఖర్చుల కోసం సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ గాని, అదే విధంగా ఎవరైతే పేదలు ఖర్చులు భరించలేని వారికి విద్య విద్య నిమిత్తం వాళ్ళకి భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందించిన సహాయం గాని, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎమ్మెల్యే గారు చేయడం వల్ల కేడర్లో కూడా సేవా కార్యక్రమాల పట్ల ఒక మంచి పాజిటివ్ థింకింగ్ ఏర్పడి జన్మదిన వేడుకలంటే ఇలా కూడా జరుపుకోవచ్చని ఒక ఒరవడిని సృష్టించిన యువనేత ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి రాజమండ్రి ప్రజానీకం అందరి తరపున కూడా మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday M L A sir.
Rajamahendravaram city M L A Adireddy Vasu గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. మరి ఈరోజు జనాదరణ వాసు గారికి చాలా ప్రబలంగా ఉందని చెప్పి తెలియపరుచుకుంటూ, ఎందుకంటే ఈ రోజున ఏ సమస్య అయినా వచ్చినా సరే ఈ రోజు ఆ ఇంట్లోకి అడుగెట్టిన ప్రతి సభ్యులకు కూడా జనానికి ఏ సమస్య వచ్చినా సరే చేయడం జరుగుతుంది. డ్రైనేజీ వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, కరెంటు విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా ఆదిరెడ్డి వాసు గారు ముందుండి ఈ కార్యక్రమం చేయడం, ప్రతి క్షణం కూడా జనం మనం మనం జనం అన్న టైప్లోనే వాసు గారు ఈ రోజు కూడా జనానికి అందుబాటులో ఉంటూ ప్రజలకు అనేక సమస్యలు తీరుస్తూ పెద్ద ఆసుపత్రి విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా వాసు గారు ఉంటూ ఈ రోజు ఆయన జన్మదిన వేడుకలు నలభై రెండు వార్డులు ఈరోజు చాలా ఘనంగా జరిగాయి. ఈ జ జన ఆదరణ చూసి మాకే చాలా ఆశ్చర్యం కలిగింది. ఇటువంటి వేడుకలు ఇంకా మంచి వేడుకలు జరుపుకుంటూ ముందు ముందు ఆయన ఇంకా మినిస్టర్ కావాలని కోరుకుంటూ ఈ రోజు సెలవు తీసుకుంటాం.